అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కోడలు మధ్యాహ్నం వంటలు. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊర్లో రామారావు గారి కుటుంబం నివసిస్తూ ఉండేది. రామారావు గారు తన పెద్ద కొడుకు మోహన్ ఇంకా చిన్న కొడుకు రాజేష్తో కలిసి బట్టల దుకాణం నడుపుతూ ఉండేవారు. రామారావు గారి భార్య సూర్యకాంతం చాలా గయ్యాలి. తన సొంత మేనకోడలైన చాందినిని తన పెద్ద కొడుకు మోహన్కిచ్చి పెళ్లి చేస్తుంది.
ఒసే చాందిని, కాస్త టీ తెచ్చివ్వవే. అత్తమ్మా, ఇలాంటి పనులు నాకు అస్సలు చెప్పొద్దు. నీకు తెలుసుగా నాకు టీ కాయడం కూడా రాదని. నువ్వే 2 కప్పులు టీ పెట్టుకొని తీసుకురా, మనిద్దరం తాగుదాం.
ఇలా ఉండగా అక్కడికి రామారావు వస్తాడు. తన భార్య కోడలికి సేవలు చేయటం గమనిస్తాడు. కొన్ని గంటల తర్వాత చాందిని ఇలా అంటుంది.
మధ్యాహ్నం అవుతుంది, చాలా ఆకలిగా ఉందత్తమ్మా. ఇంకా ఎంతసేపు వంట చేస్తారు? త్వరగా వడ్డించండి. వండవే చాందిని, ఆ తారో బాక కాసేపట్లో వడ్డిస్తాను. నీకింకా ఆకలెత్తే మొన్న మీ ఆయన తెచ్చిన యాపిల్ పండు కోసుకొని తిను.
అమ్మా చాందిని, మీ అత్తయ్య ఊరంతటినీ హడలెత్తించగలిగింది. కాని నీ చేత కప్పు టీ మాత్రం చేయించలేకపోయింది. ఎన్నైనా చెప్పు, మీ అత్త కాస్తో కూస్తో నీ దగ్గరే తలుంచుతుందమ్మా.
మరి చాందినీనా మజాక, ఏ మాటకు ఆ మాటకే చెప్పుకోవాలి. అత్తమ్మ నాకన్నీ నీ బుద్ధులే వచ్చాయని నాన్న చెప్తే ఏమో అనుకున్నాను, కానీ అది నిజమని మెల్లమెల్లగా ఇప్పుడే అర్థమవుతుంది.
అలా అనుకుంటూ చాందిని లేచి వెళ్ళిపోయింది. చాందిని వెళ్ళటం చూసిన సూర్యకాంతం అక్కడికొస్తుంది.
ఓరకలే ఉండలేరా? ఊరందరినీ హడలెక్కించడం వేరు, దీన్ని భయపెట్టడం వేరు. చాందిని విషయంలో సొంత మేనకోళ్ళని ప్రేమ కాదు నన్ను ఒక మెట్టు తగ్గేలా చేసేది మా అన్నయ్య. అంటే చాందిని వాళ్ళ నాన్నకున్న ఆస్తి వలన.
వామ్మో కాంతం, నీకెక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలుసు.
ఈ చాందినికి సేవలు చేయలేక చస్తున్నాను. అర్జెంటుగా మన చిన్నాడికి పెళ్లి చేసేసి ఆ చిన్న కోడలకి ఈ పనంతా అప్పగించేయాలి.
ఇలా అనుకుంటూ సూర్యకాంతం తన భర్తను తీసుకుని గుడికెళ్తుంది.
వామ్మో, సూర్యకాంతం వచ్చిందే. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతేనే మంచిది, లేకపోతే ఏదో ఒకలా గొడవ పెట్టేసుకుంటది
అనుకుంటూ ఆ గుళ్ళో పూజారి తప్ప మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు. అయ్యా రామారావు గారు, అమ్మా సూర్యకాంతం గారు, ఎలా ఉన్నారు?
మేం బాగానే ఉన్నాం పూజారి గారు. మీకు తెలుసుగా మా చిన్నబ్బాయి రాజేష్కి పెళ్ళిడొచ్చింది. ఆడికి ఒక మంచి సంబంధం చూసి పెట్టండి.
ఏమిటి, మీ రాజేష్కి పెళ్లి సంబంధం చూడాలా? మీకు నాకు ఆ శ్రమ తగ్గించేసి రాజేషు తనకి కావాల్సిన అమ్మాయిని తానే ఎంచుకున్నాడు. అదేంటి పూజారి గారు అంత మాట అనేశారు?
ఏంటి పూజారి గారు, మీ వరకు నేను వచ్చానని ఎట్ట మమ్మల్ని అవమానిస్తారా?
అయ్యో, అదేమీ లేదమ్మా. ముందు మీరు వెళ్ళి ఈ పెళ్లి సంబంధం గురించి మీ అబ్బాయిని అడగండి. అన్ని నిజాలు వాటంతటా అవే బయటపడతాయి. పూజారి ఎలా అనగానే సూర్యకాంతం కోపంతో ఇంటికి బయలుదేరుతుంది. దారిలో రాజేష్ వాళ్ళ కాలేజ్ దగ్గర రాజేష్ కోమలితో మాట్లాడుతూ కనిపిస్తాడు.
ఒరే రాజేషు, చదువుకోరాని కాలేజీకి పంపిస్తే నువ్వేసే యాషాలు ఇయ్యేనా? హాయిగా మన బట్టల దుకాణంలో పనిచేయరా అంటే చదువుతాను అని మారం చేసింది దీనికోసమేనా? అయినా నిన్ను కాదు. ఓసే కోమలి, నువ్వేంటి, నీ బ్రతికేంటి? నీకు నా కొడుకు కావలసి వచ్చాడా?
పోనీలే కాంతం, ఇక్కడ గొడవెందుకు? ఇంటికెళ్ళి సమస్యని పరిష్కరించుకుందాం.
ఇంకేంటండి సమస్యను పరిష్కరించేది? వీడి కాళ్ళు విరిచి వేరే అమ్మాయితో పెళ్లి చేసేయాలి.
ఆపమని గోల. చిన్నప్పటి నుంచి నా కోమలి అంటే ఇష్టం. కోమలిని తప్ప మరెవ్వరిని నేను పెళ్లి చేసుకోను. అయినా మేమిద్దరం మేజర్లమి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మా ప్రేమని ఎదిరించలేరు. రాజేష్ మాటలు విన్నాక సూర్యకాంతం అవాక్కవుతుంది. అక్కడంత పెద్ద గొడవ జరిగేసరికి రామారావు తన భార్యను నెమ్మదిగా బుజ్జగించి ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంట్లో మోహన్ చాందినికి జరిగిందంతా చెప్తారు.
నేనప్పుడే అనుకున్నాను, దుకాణంలో పనంతా పక్కన పెట్టి చదువుకుంటాను అంటున్నాడంటే చదువుతో పాటు అక్కడ ఇంకేదో ఉంటుంది అని. మొత్తానికి మీ ముద్దుల కొడుకు రాజేషు మీకు మంచి గుణపాఠమే చెప్పాడు.
నువ్వు ఊరుకో అమ్మా చాందిని. అసలే మనసు గాయపడి మీ అత్తమ్మ బాధపడుతుంటే నువ్వొచ్చా గాయంపై కారం జల్లుతున్నావేంటి? అమ్మా, ఈ విషయం నాకు ఎప్పటినుంచో తెలుసు. అయినా కోమలి చాలా మంచమ్మాయి. అంతేకాదు చాలా తెలివైంది కూడా. దయచేసి వాళ్ళని విడగొట్టద్దమ్మా.
అంటే ఏంటిరా నీ ఉద్దేశం? ఏ దిక్కు ముక్కు లేని అనాథం తీసుకొచ్చుకొని నా కోడల్ని చేసుకోమంటావా? మరి దాని పెళ్లికి ఏ ఖర్చు కట్నాలని ఎవరిస్తారు?
ఇలా సూర్యకాంతం గట్టిగా గర్జించేసరికి అందరూ మౌనంగా ఉండిపోతారు.
సర్లే అత్తమ్మ, జరిగిందేదో జరిగిపోయింది. నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా చేసి పెట్టు.
పెద్ద కోడలు అలా అనేసరికి సూర్యకాంతానికి ఏమనాలో తెలియక వంట చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఇంతలో చాందిని వంటగదిలోకి వెళ్తుంది.
ఓసిన పిచ్చత్తమ్మా, మీరు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా? నాకెలాగో మీరు ఏ పని చెప్పలేరు. ఇక మీకు కూడా వయసు అయిపోవచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకి సేవలు చేయడానికి వేరే పని మనిషి అవసరం కదా. డబ్బులిచ్చి ఎవరినో పనిలోకి పెట్టే కంటే ఏ కట్నము ఇవ్వలేని, అసలు తల్లిదండ్రులే లేని ఆ అనాథని కోమలినే మన రాజేష్కిచ్చి పెళ్లి చేసామనుకోండి, పనంతా ఆ పిల్ల చూసుకుంటది. మనం దానిపైన పెత్తనము చెలాయించొచ్చు. మొత్తానికి నువ్వు నా మేనకోళ్ళు అనిపించుకున్నావే చాందిని. ఇంటి పనంతా చెప్పడానికి రాజేష్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను నేను. కానీ బొత్తిగా కట్నం లేకుండా ఎట్టా పెళ్లి చేయగలం? కనీసం పెళ్లి ఖర్చులు డబ్బులైనా కూడా ఇవ్వాలి కదా. ఆ కామ్లీ వాళ్ళేమో ఇవ్వలేరు. కామ్లీని ఇంటి కోడలుగా తెచ్చుకుంటే పెళ్లి ఖర్చంతా మనమే భరించాలి.
అసలు ఖర్చు ఎందుకవుతుంది? నాకు తెలిసి మీరు అరిచిన అరుపులకు వాళ్ళు ఇప్పటికే పెళ్లి చేసుకుని ఉంటారు. ఏ ఖర్చు లేకుండా హాయిగా ఏ గుళ్ళోనో జరిగిపోయే పెళ్లి కోసం అంత టెన్షన్ ఎందుకు?
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే, కాంతం ఓసారిటరా, మన చిన్నోడు కోమల్ని పెళ్లి చేసుకున్నాడు
నేను చెప్పానుగా, మీరు వెళ్లే కాసేపు వాళ్ళని కోపంగా చూడండి, నేను హారతిచ్చి వాళ్ళని లోపలికి రమ్మంటాను
అనుకుంటూ చాందిని సూర్యకాంతం బయటకు వెళ్లి చూస్తారు.
ఎంత పని చేశావురా, ఇన్నాళ్ళు పెంచిన మాకంటే కూడా ఆ అనాథ పిల్ల నీకు ఎక్కువైపోయింది ఏట్రా? పోనీలేండి అత్తమ్మా, ఓ అనాథ పిల్లకి మన రాజేషు జీవితం ఇచ్చాడు అనుకుందాం. ఇక మీరిద్దరు లోపలికి రండి
అంటూ రాజేష్ కోమలిని వాళ్ళ ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇక మరునాడు ఉదయం రాజేష్తో పాటు కోమలి కాలేజ్కి బయలుదేరేసరికి,
ఎక్కడికి వెళ్తున్నావే? నువ్వెటుపోతే ఇంట్లో పనంతా ఎవడు చేస్తాడు? కాలేజీకి వెళ్తున్నానత్తమ్మా, కాలేజీ నుంచి రాగానే పనంతా చేసేస్తా. ఏంటి, నువ్వు కాలేజీకి వెళ్ళి వచ్చేంత వరకు మేము నీకోసం ఎదురు చూస్తూ కూర్చోవాలా? నువ్విప్పుడు కాలేజీకి వెళ్ళి ఉద్ధరించేది ఏం లేదు, కానీ వెళ్ళి ఒక కాఫీ పెట్టుకుని తీసుకొనిరా. సరే అక్క.
అనుకుంటూ ఇంటి పనులు చేయటంలో మునిగిపోతుంది కోమలి. మధ్యాహ్నం కాలేజ్ నుండి తిరిగొచ్చిన రాజేష్ తన భార్యతో ఇలా అంటాడు. మా అమ్మ మా వదిన నీతో ఇంట్లో పనులన్నీ చేయించారా?
మన ఇంట్లో పని మనం చేసుకోకపోతే మరెవరు చేస్తారండి?
అది కాదు కోమలి, ఇకపై నువ్వు కాలేజ్కి రాకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించగలుగుతావు?
లక్ష్యాందేముంది, ఎన్నో అనుకుంటాం, కానీ నాకు ఈ విధంగానైనా ఓ కుటుంబం దొరికింది కదా.
నువ్వు ఇలా మాట్లాడడం నాకు అసలు నచ్చలేదు కోమలి. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా రామారావు, మోహన్ అక్కడికి వస్తారు. అమ్మా కోమలి, మీ నాన్న నా ప్రాణమిత్రుడు. దురదృష్టవశాత్తు వాణ్ణి పోగొట్టుకున్నాను. నాకు తోచిన సహాయం నీకు చేద్దాం అనుకున్నప్పుడల్లా మీ అత్తయ్య అడ్డుపడతానే ఉంది. ఇకపై నీకు వీలైనంత సహాయాన్ని నేను చేస్తానమ్మా. ఒక్కపూట కాలేజీకేగా, వీలైనంత వరకు నువ్వు కాలేజీకి వెళ్ళడానికి ప్రయత్నించు. అవును కోమలి, ఎంతో తెలివైన నువ్వు ఇలా ఇంటికి పరిమితం కాకూడదు. తెలివిగా ఆలోచించు. ఇంట్లో పని చకచకా చేసి కాలేజీకి వెళ్ళి చదువుకొని రాగలిగేలా నీ దినచర్యని మార్చుకో. ఒరే రాజేష్, దుకాణంలో పనంతా నేను నాన్నగారు చూసుకుంటా. నువ్వు నీ భార్యకి చదువులో సహాయం చేయి
నిజంగా మీరంతా ఎంత మంచివారు, నేనెప్పుడూ అనుకోలేదిలా. ఖచ్చితంగా నేను నా చదువునైతే వదులుకోను
అనుకుంటూ కోమలి పొద్దునే లేచి పనులన్నీ చకచకా చేయటం ప్రారంభిస్తుంది. అన్ని పనులు పూర్తి చేసుకుని కాలేజ్కి బయలుదేరుతుంది.
ఓసే కోమలే, ఎక్కడ తెచ్చావు? వచ్చి నాకు కాఫీ ఇవ్వు. కోమలి, నాకు పెసరట్టు ఉప్మా కావాలని చెప్పాను కదా, చేసేసావా?
అబ్బబ్బా, పొద్దు పొద్దునే ఎందుకలా అరుస్తారు? చిన్న కోడలు ఆలయానికి ఇప్పుడే వెళ్ళింది. ఇదిగో మీకోసం కాఫీ ఫ్లాస్కులో ఉంచింది. అమ్మా చాందిని, నీకోసం పెసరట్లో హాట్ బాక్స్లో పెట్టింది. ఇలా కాసేపు అయ్యాక
పొద్దుననగా వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో ఈ కోమలి. నాకు తెలిసి ఇది ఆ కాలేజీకి వెళ్ళుంటది. వామ్మో, కాలేజీకి వెళ్ళిపోయిందంటే ఆ పిల్ల వచ్చేంతవరకు ఇంట్లో తినడానికి ఏముండదుగా. ఇప్పుడేగా పెసరట్లు తిన్నాం, అది అరిగేలాగా అది వచ్చేద్దులే. రాకపోతే ఈరోజు దాన్ని నా నుండి ఎవరూ కాపాడలేరు.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కాలేజ్ నుండి తిరిగొచ్చిన రాజేష్ ఇంకా కోమలీలు ఆ మాటలు విని వెనక తలుపుల నుండి వంటగదిలోకి వెళ్ళి చకచకా వంట చేయడం ప్రారంభిస్తారు.
ఇదిగోండత్తమ్మా, వంట అయిపోయింది. నేను ఎక్కడే ఉన్నాను, ఎప్పుడొచ్చావే? అయినా ఈ వంటంతా ఎప్పుడు చేశావు? వంట అయిపోయిందా? నేను చెప్పిన పనీర్ బటర్ మసాలా వండావా కోమలి? హా అక్క, దాన్ని తీసుకుని రావడానికి బయటికి వెళ్ళాను. నిజంగానే చేశావా? వీటన్నిటిని బయట హోటల్ నుండి తెచ్చావా? నిజం చెప్పు. మీరు ఊరుకోండత్తమ్మా, వంటగదిలో అన్ని గిన్నెలు కనిపిస్తున్నాయిగా, ఇక అనుమానించడం ఎందుకులే. కోమలి, నువ్వు చేసిన కూర చూడగానే నాకు మనసాగట్లేదు, వడ్డించే కోమలి.
అలా ప్రతిరోజు కోమలి కాలేజ్కి వెళ్ళొచ్చి మధ్యాహ్నం అప్పటికప్పుడే మంచి మంచి వంటలు చేసేది. తన వంటల రుచితో తోటి కోడల్ని మెప్పించిన కోమలి ఒకరోజు,
ఏంటి కోమలి, రోజు కాలేజీకి వెళ్తున్నట్లున్నావు? పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? అయ్యో, మీకెలా తెలిసిందక్కా? నాకు చిన్నప్పటి నుంచి చదువుకోవడం చాలా ఇష్టం. ఎలాగో కొన్నాళ్లలో నా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ అయిపోతుంది. అంతవరకు నన్ను కాలేజీకి వెళ్ళని అక్క. ఏంటి హోటల్ మేనేజ్మెంటా? అవునక్క, కాలేజీలో నేర్చుకున్నావంటే రోజు నీకు ఇంట్లో చేసి పెడుతున్నాను. అవునా? అయితే నువ్వు రోజు కాలేజీకి వెళ్ళు కోమలి, ఇంట్లో అత్తయ్యకి తెలియకుండా నేను చూసుకుంటానులే.
అలా తోటికోడల సహాయంతో కోమలి కాలేజ్కి వెళ్ళొచ్చి మధ్యాహ్నం రకరకాల వంటలు చేస్తూ తన కుటుంబానికి భోజనం పెట్టేది. అలా మెల్లగా హోటల్ మేనేజ్మెంట్ని పూర్తి చేసిన కోమలి తన ఇంట్లో వారి సహాయంతో తన అత్తను ఒప్పించి రామాపురంలోనే అతిపెద్ద హోటల్కి వ్యవస్థాపకురాలవుతుంది.
ఏం సూర్యకాంతం, మొత్తానికి కోటీశ్వరాలు అయిపోయావు. ఏదో చిన్న బట్టల దుకాణం నడుపుతా కాలం వెలబుచ్చి మీరు ఈ రోజున మన రాష్ట్రంలోనే అతిపెద్ద హోటల్ని నిర్మించి మన రామాపురం వైపు అందరి దృష్టిని మళ్లించారంటే మామూలు విషయం కాదు. మరేమనుకుంటున్నావు, నా చిన్న కోళ్ళ మజాకానా?
ఇలా ఉండగా చాందిని కోమలి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చాలా thanks అక్క. నువ్వు గనక పెదనాన్నగారిని అడిగి అంత డబ్బు తెచ్చి పెట్టకపోయి ఉంటే ఈరోజు మనం ఇలా హోటల్ని నిలబెట్టగలిగే వాళ్ళమే కాదు.
నాన్నగారి నుండి తెచ్చిన అప్పు తిరిగి ఇచ్చేసావు కదా కోమలి. అయినా ఇందులో నా సహాయం ఏముంది, అంతా నీ తెలివితేటలే.
అలా కోమలి పొద్దున్న కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం ఇంట్లో వంటలు చేసి ఆ ఇంటి వాళ్ళందరినీ తనని మెచ్చుకునేలా చేసింది. అంతేకాదు, తాను ఎంచుకునే రంగంలో అద్భుతంగా సెటిల్ అయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అప్పుడప్పుడే రామాపురంలో ఎర్రగా ఉదయిస్తున్నాడు సూర్యుడు. ఆ ఊరి సర్పంచ్ అయిన రామారావు గారింట్లో పెళ్లి సన్నాయిలు మోగుతున్నాయి. కాంతం, అవతల మన పెద్దవాడు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు బట్టలు కుడుతున్నావేంటి?
ఏమీ లేదండి, మన కాబోయే కోడలు చాందిని పెళ్లికి వాళ్ళమ్మ చీరే కట్టుకుంటానని మారం చేస్తుంది. తన ఆశ ఎందుకు కాదనాలి? ఆ చీర మీద మ్యాచింగ్ బ్లౌజ్ కుడుతున్నాను. మీరు పదండి, నేను 5 నిమిషాల్లో అక్కడ ఉంటానులే.
ఇంతలో అక్కడికి రామారావు సూర్యకాంతాల చిన్న కొడుకు రాజేష్ వస్తాడు. నాన్న, ఊరి పొలిమేరలో మోహన్ వెడ్స్ చాందిని అని పెద్ద బోర్డు వేయించాను. ఊరంతా అన్నయ్య వదనల బొమ్మలతో కళ్ళకల్లాడుతుంది. ఒక్కసారి వెళ్ళి చూసొద్దామా? అదంతా తర్వాత చూద్దాంలే గాని ముందెళ్ళి అన్నయ్యని పెళ్లికి రెడీ చెయ్యి. కాంతం, నువ్వు కూడా త్వరగా పనిగానిచ్చి మండపం దగ్గరికి వచ్చేయి అంటూ రామారావు పెళ్లి మండపం వద్దకు వెళ్తాడు. రామారావు గారి చిన్ననాటి మిత్రుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు. ఏమిట్రా రామారావు, ఎన్నోసార్లు నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయరా అంటే అలాగే చేద్దామనేవాడివి. ఉన్నట్టుండి మమ్మల్ని ఇలా ఆశ్చర్యపరిచావేంట్రా? ఒరే విష్ణుమూర్తి, ఒకప్పుడు మన తల్లిదండ్రులు ఏం చెప్తే మన తరం వాళ్ళంతా దాన్ని తూచా తప్పకుండా పాటించేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళట్టా కాదు కదా. మా మోహను ఆ చాందిని ప్రేమించుకున్నారు. అందుకే వారిని విడదీసి బాధపెట్టడం ఇష్టం లేక ఈ పెళ్లి చేస్తున్నా. ఆ మాట విన్న చాందిని తండ్రి గోపాల్ ఇలా అంటాడు. మీ కొడుకు మా అమ్మాయి ప్రేమించుకోవడం కాదు, మా అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమిస్తుంది కనుకే ఈ పెళ్లి చేస్తున్నాను. లేదంటే నా స్టేటస్కి అంబానీ లాంటి పెళ్లి సంబంధాలు నా కూతురికి ఎన్నో వచ్చాయి. కేవలం మా అమ్మాయి మీ అబ్బాయిని ఇష్టపడిందన్న ఒక్క కారణంతోనే ఏమీ లేని మీకు మా అమ్మాయిని ఇస్తున్నాను అంటూ గోపాల్ రామారావుని అవమానిస్తాడు. ఆ మాటలకి రామారావుకి కోపమొచ్చినా కొడుకు మొహం చూసి ఊరుకుంటాడు. బాధపడుతున్న రామారావుని విష్ణుమూర్తి పక్కనే ఉన్న తోటలోకి తీసుకెళ్లి ఇలా అంటాడు. చూడు రామారావు, నిన్ను ఎన్నేసి మాటలు అంటున్నాడు. అయినా నీ ఇదే తప్పు. సర్పంచ్ అయ్యుండి కూడా దానాలు ధర్మాలంటూ ఎకరం భూమినైనా సంపాదించుకోలేకపోయావు. చుట్టాలకి చుట్టూ ఉన్నవాళ్ళకి నీ మంచితనం కనిపించదురా, మనకి మిగిలిన ఆస్తులే కనిపిస్తాయి. సర్లేరా, ఎంతైనా ఇంకాసేపే, ఎన్ని అవమానాలైనా. పెద్ద కొడుకు అనుకున్న సంబంధం ఎట్టాగో జైలైపోయాం. కనీసం నీ చిన్న కొడుకు రాజేష్కైనా అనుకున్నట్టుగా నీ మేనకోడలు కోమల్నిచ్చి పెళ్లి చెయ్యి. కనీసం ఆ పిల్లైనా నిన్ను మా చెల్లెల్ని బాగా చూసుకుంటది. అలాగే చేస్తాన్రా. అలా అనుకుని అంగరంగ వైభవంగా చాందినికి మోహన్కి పెళ్లి జరుగుతుంది. ఒక సంవత్సరం తిరగగానే కోమలితో రాజేష్కి కూడా పెళ్లి జరుగుతుంది.
అమ్మా చాందిని, ఏంటమ్మా నీ మరిది పెళ్లికి మీ పుట్టింటి తరపున ఒక్కరు కూడా రాలేదు? అసలే కోమలికి ఎవరు లేరు. మీ అమ్మ నన్నొచ్చుంటే వాళ్ళ చేత కన్యాదానం చేయించుండేవాళ్ళం కదా. చిచ్చి, ఏం మాట్లాడుతున్నారు? మా అమ్మ నాన్న మీ కంటికి ఎలా కనిపిస్తున్నారు? నాకంటే తప్పదు కనుక ఈ ఇంట్లో మీ ముందుంటున్నాను గాని మా అమ్మ నాన్నల స్టేటస్సే వేరు. వాళ్ళని ఈ దిక్కు మొక్కులేని దాని పెళ్లికి రమ్మంటున్నారేంటి? పైగా కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యాలా? అంతకారమే మా అమ్మ నాన్నలకు బట్టలేదు. అయ్యో, అలా మాట్లాడుతున్నావేంటమ్మా? కోమలి వింటే ఎంత బాధపడుతుంది. అయినా తప్పంత నాదేలే. మీ కుటుంబ స్టేటస్ తెలిసి కూడా ఈ విషయం అడిగాను కదా, నా చెప్పుతోటి నేనే గుట్టుకోవాలి.
ఇలా చాందిని సూర్యకాంతం మాట్లాడుకుంటూ ఉంటే వంటగదిలో వంట చేస్తున్న కోమలి వింటుంది. కోమలి బాధపడుతుంది. ఇక అలా మొక్కలకు నీళ్లు పోసేందుకు పెరట్లోకి వెళ్తుంది.
అమ్మా, నువ్వు నాన్న నాతో లేకపోయినా నువ్వు నాటిన ఈ చెట్టు నా కష్టాల్ని పంచుకుంది. ఈ కుటుంబం నన్ను కంటికి రెప్పలా చూసుకుంది. కాని మొట్టమొదటిసారి ఈరోజు నన్ను ఒకళ్ళు దిక్కులేని దాన్ని అన్నారు. ఎందుకో నాకు చాలా బాధగా అనిపించిందమ్మా.
ఆ మాటలు విన్న చాందిని తన మనసులో ఇలా అనుకుంటుంది.
అమ్మయ్యా, ఈ ఇంటి నుంచి విడిపోవడానికి నాకొక మంచి సాకు దొరికింది
అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళి,
ఎవండి అత్తయ్య, మావయ్య, అందరూ ఇలా రండి.
ఎందుకు చాందిని అలా వెర్రెక్కినట్టు అరుస్తున్నావు?
చూడండి, ఆ అనాథ కోమలి నేను అత్తయ్య మాట్లాడుకున్న మాటల్ని దొంగతనంగా వినటమే కాకుండా చెట్టుతో చెప్పుకుని బాధపడుతుంది. అయ్యో, నువ్వు నేను మాట్లాడుకున్న విషయం కోమలి విందా ఎంత బాధపడిందో ఏంటో.
కోమలికి చిన్నప్పటి నుండి అలవాటు. తను ఏ విషయాన్నైనా బాధపడిందంటే అలా చెట్టుతో చెప్పుకుంటుంది. అయినా ఇందులో తప్పే ఉంది.
ఏమో, ఆ విషయం నాకు చాలా ఇన్సల్టింగ్గా అనిపించింది. అయ్యో అక్క, నన్ను క్షమించు, నా ఉద్దేశం అది కాదు. ఇంకెప్పుడు నన్ను అక్క అని పిలిచే ధైర్యం కూడా చేయకో. ఏమండి, మీరు నాతో పాటు మా పుట్టింటికి వచ్చేస్తారా, లేదా నన్ను ఒక్కదాన్ని వెళ్ళమంటారా?
వదినా, మీకు కోమలితో ఉండటమే ప్రాబ్లం కదా. నేను కోమలి ఇంటి నుంచి వెళ్ళిపోతాం. మీరు అన్నయ్య ఇక్కడే ఉండండి. ఆగండి, ఎలాగో మేడ మీద అతిథుల కోసం ఓ ఇల్లు ఖాళీగా ఉందిగా. ఆ ఇంటిని శుభ్రం చేయించి చాందిని మోహన్ అక్కడ ఉండేలా ఏర్పాటు చేద్దాం. మనమంతా కిందే ఉందాం. అలాగే చేద్దాంలే. ఎందుకంటే మీ పుట్టింటికొస్తే రోజు ఇక్కడ ఆఫీస్కి ఎలా అటెండ్ అవ్వగలను చాందిని, ఒకసారి ఆలోచించు.
సర్లే, అలా అయితే ఓకే
అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది చాందిని. వెళ్ళి వెంటనే తన తల్లికి ఫోన్ చేసి ఇలా అంటుంది.
నా ప్లాన్ వర్కౌట్ అయిందమ్మా. ఎలాగోలా ఆ పల్లెటూరు జనం నుండి బయటపడబోతున్నాను. మా ఇంటి మేడ మీద ఓ ఇల్లు ఖాళీగా ఉంది కదా, ఆ ఇంట్లో మేము మారిపోబోతున్నాం. అలా మారగానే నువ్వు, నాన్నగారు, మన చుట్టాలందరినీ తీసుకుని రావాలి. మరి నేనుంటానమ్మా, బాయ్.
చాందిని కోరుకున్న విధంగానే తను తన భర్తతో కలిసి మేడ మీద ఉన్న ఇంటికి మారిపోతుంది. ఈ విషయం తెలిసి చాందిని అమ్మా నాన్న ఇంకా చాందిని వాళ్ళ పిన్ని కుసుమ అక్కడికి వస్తారు.
ఎలా ఉండేదానివే చాందిని, ఇప్పుడేంటి ఎంత ఇరుకుగా ఉండే ఇంట్లో బ్రతుకుతున్నావా? ఏం చేస్తాం చెల్లి, ప్రేమ గుడ్డిది కదా. అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్ల ప్రేమించాననగానే దాని మాటలు నేను కాదనలేకపోయాం.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి పక్కూర్లో ఉండే విష్ణుమూర్తి అతని భార్య శ్రీదేవి కోమలి ఇంటికి వస్తారు.
అమ్మా కోమలి, ఎలా ఉన్నావు? బాబాయ్, పిన్ని ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూడాలని నాకెంతగానో అనిపిస్తుంది.
మాకు కూడా నిన్ను చూడాలనిపించిందమ్మా, అందుకే వచ్చేశాం.
కడుపున కనకపోయినా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి కోమలికి అమ్మా నాన్న లేని లోటు తీర్చారు. అందుకే ఎప్పుడు మీ ప్రస్తావనే మాట్లాడుతూ ఉంటుందన్నయ్య కోమలి.
వీరిలా మాట్లాడుకుంటూ ఉండేసరికి మేడ మీద కుసుమ ఇలా అంటుంది.
ఓసే చాందిని, ఆ దిక్కు మొక్కులేని దానికోసం ఎవరో చుట్టాలు కూడా వచ్చారంటే ఇప్పుడు చూడు వాళ్ళతో ఎలా ఆడుకుంటానో.
అంటూ చెత్తబుట్టను తీసుకెళ్లి వాళ్లపై విసురుతుంది శ్యామల. కోమలి,
చాచా, ఇదేంటి చెత్త చిలా పడింది? మేడ మీద నుండి పడినట్లుంది, ఎవరో కావాలనే వేశారనుకుంటా. వేసిన ఏస్తారులే, మేడ మీద ఉన్న వాళ్ళంతా ఒకేలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఇంకా మనం ఇక్కడే ఉంటే ఏదైనా వేస్తారు. ఇంట్లోకి వెళ్దాం పదండి. భలేగా చేసావమ్మా, మన దెబ్బకి వాళ్ళు జడుచుకొని లోపలికెళ్ళారు. లోపలికెళ్తే మాత్రం మన పని మనం ఆపేస్తామేంటి?
అనుకుంటూ ఒక పెద్ద రోకలి తెచ్చి దబదబామని నేలకేసి బాదటం మొదలుపెడుతుంది కుసుమ. ఓరి నాయనో, మేడ మీద ఉన్నవాళ్ళు మనుషులా పశువులా? బుర్రలెగిరేలా ఈ శబ్దాలేంటి? మరేం చేస్తాంరా విష్ణుమూర్తి, ఆళ్లలాంటి డబ్బున్నాళ్ళు ఏం చేసినా మనం పడాల్సిందే. కాసేపటికి చాందిని
ఇంతసేపు పిన్ని నువ్వు వాళ్లతో ఆడుకున్నారు కదా, ఇప్పుడు చూడు అసలైన ఆట నేను ఆడతాను.
అంటూ చాందిని పెరట్లో ఉండే కోమలి తల్లి నాటిన చెట్టుపై యాసిడ్ పోసేందుకు ఒక బాటిల్ పట్టుకుని వస్తుంది. ఆ బాటిల్ ఆ చెట్టుపైకి పోసే ప్రయత్నంలో ఆమె తన కాలు జారి కింద పడిపోతుంది. సరిగ్గా అదే సమయానికి చెట్టుతో మాట్లాడుతున్న కోమలి అక్కడ ఒక నులక మంచాన్ని వేసి చాందిని ప్రాణాన్ని కాపాడుతుంది. కాని అంత ఎత్తైన ప్రదేశం నుంచి పడ్డం వల్ల చాందిని కాలు బెణుకుతుంది.
చచ్చండ్రా దేవుడా! అమ్మా చాందిని, ఏమైంది? ఏం జరిగిందమ్మా చాందిని, ఎందుకలా పడ్డావు?
ఇలా అందరూ చాందినిపై చాలా ప్రేమ కురిపిస్తారు. చాందిని తల్లిదండ్రులు ఇంకా ఆమె పిన్ని జరిగిందంతా చూస్తూనే ఉండిపోయారు. కానీ ఒక్కరు కూడా చాందినికి సహాయం చేయలేకపోయారు. కొన్ని రోజుల పాటు చాందినికి ఎన్నో సేవలు చేసింది కోమలి.
అమ్మా చాందిని, నువ్విప్పుడు కోలుకున్నట్టుగా ఉన్నావు కదూ?
అవును నాన్నగారు, ఇప్పుడంతా బాగుంది. ఏమో అనుకున్నాను కానీ నాకు బాగోలేకపోయేసరికి మా కుటుంబం వాళ్ళంతా నాకు ఎంతో సహాయం చేశారు. ముఖ్యంగా కోమలి అయితే నాకు ఎన్నో సేవలు చేసింది. అవునమ్మా, కన్నతల్లినైన నేను కూడా పని చేయలేనంత సేవ ఆ పిల్ల చేసింది. అనవసరంగా వాళ్ళని ఎంతో బాధ పెట్టాం. అమ్మా చాందిని, నీ కుటుంబం వాళ్ళు చాలా మంచోళ్ళు. వాళ్ళని బాధ పెట్టి నువ్వు వేరేగా ఉండడం సరైన పని కాదని నాకు అనిపిస్తుంది. నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఉంటే వాళ్ళు నిన్ను ఇంకా బాగా చూసుకుంటారు. దీనివల్ల నువ్వు చాలా ఆనందంగా ఉంటావు.
అని చెప్పి గోపాల్, శ్యామల ఇంకా కుసుమ రామారావు గారి కుటుంబానికి క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తను చేసిన తప్పుని క్షమించమని అడిగి చాందిని కూడా వాళ్లతోనే కలిసి జీవించటం మొదలు పెడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.